సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. Vishnu Sahasranamamlo 30వ శ్లోకం. ఓజస్తేజో ద్యుతిధర ప్రకాశాత్మా ప్రతాపనః బుద్ధ స్పష్టాక్షరో మంత్రః చంద్రాంశుర్భాస్కరద్యుతిః. ఇది శ్లోకం. ఓజస్తేజోద్యుతి ధర. ఓజః ప్రాణబలం, తేజః శౌర్యాదియోగం, ద్యుతి దీప్తి, తాహ ధారయతి ఇది ఓజశ్చేదో ద్యుతిధర అని శంకర భాష్యం చెప్తోంది. అంటే ఓజః అంటే ప్రాణబలం, తేజః ద్యుతి అంటే వెలుగు, జ్ఞానము, ప్రకాశము, కాంతి. సో ఈ ఓజస్సు, తేజస్సు, ద్యుతి ఇవన్నీ కూడా, మరి తేజ అంటే ఏమిటి అంటే శౌర్యము. కాబట్టి ఈ ఓజః అంటే ప్రాణబలము, ప్రాణానికి కావలసినటువంటి బలము. భాగవతంలోనే మనకి బలయుతులకు దుర్బలులకు బలమెవ్వరు నీకు నాకు బ్రహ్మాదులకు అంటారు ఆయన. ప్రహ్లాదుడు ఎవరయ్యా బలము? ఆయనే బలము, నారాయణుడే బలము. కాబట్టి బలయుతులకు దుర్బలులకు నీకు నాకు బ్రహ్మాదులందరికీ బలం ఆయనే. ఆయన ఇచ్చేటువంటి బలంతోనే మనం అందరూ కూడా పనిచేస్తున్నాం. అంటే సమస్త విశ్వమును ధరించేటువంటి వాడికి ఈ మూడు గుణాలు ఉన్నాయి. ఆ మూడు గుణాలు మానవులందరికీ ఇస్తున్నారు ఆయనే. బలం బలవతాం చాహం అని తేజస్ తేజస్వీ నామహం అంటారు భగవద్గీతలో. ఇవి అంటే ధర్మానికి విరుద్ధము కానటువంటి కామబలము ఆయన, ధర్మ విరుద్ధమైనటువంటి బలం ఆయన బలం కాదు. కాబట్టి ఓజస్సు అంటే ఇంద్రియాలకు కావలసినటువంటి బలం. చెయ్యి లేపుతున్నాం, లేపగలిగాం కాబట్టి లేపుతున్నాం. పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి చెయ్యి ఉంటుంది కానీ లేపలేరు. ఇంద్రియాలు ఉన్నంత మాత్రం చేత ఆ ఇంద్రియాలు పనిచేయవు. ఇంద్రియాల వెనకాల పనిచేసేటటువంటి బలం ఉన్నది, ఒక శక్తి. ఆ శక్తి ఆయనే ఉంటాడు మనలో. కాబట్టి ఈ పరమాత్మ మనలో కూడా ఈ ఓజస్ తేజోద్యుతి అనేటువంటి మూడు మనకిచ్చారు. ప్రాణబలము ఓజస్సు అని చెప్పుకుంటున్నాం. అలాగే శరీరమంతా వ్యాపించి చైతన్య రూపంలో శౌర్యము మనకు అందిస్తూ ఉన్నారు. శక్తి, శౌర్యము అంటే శక్తి ఉంటే శౌర్యం కదా. కాబట్టి శరీరం అంతా వ్యాపించిన చైతన్య రూపంలో ఆయన మనకి తేజ అందిస్తున్నారు. తర్వాత ద్యుతి అంటే మనలో ఉండేటువంటి జ్ఞానం అనేటువంటి దీపం అనేటువంటి కాంతి, అది ద్యుతి రూపంలో ఉన్నారు. రాముడిలో ఈ మూడు లక్షణాలు పూర్తిగా ఉన్నాయి కనుక మనోహరుడయ్యాడు ఆయన. ఎవరిలో ఈ మూడు లక్షణాలు పూర్తిగా ఉంటాయో వాళ్ళు మనోహరుడు. తర్వాత ప్రకాశాత్మ, ప్రకాశస్వరూప ఆత్మ యస్య సహ ప్రకాశాత్మ. ప్రకాశమే తన స్వరూపముగా కలిగినటువంటి ఆత్మ గనక ప్రకాశాత్మ అన్నారు. అంటే ఒక్క సూర్యుడే మొత్తం విశ్వమంతా కూడా ప్రకాశింపజేస్తున్నాడు. ఆయన ఒక్కడు రావడంతో విశ్వమంతా కూడా చైతన్యవంతమవుతున్నది, ఒక్క సూర్యుడే. అందుకని యథా ప్రకాశయత్యేక కృష్ణం లోకమిమం రవి అన్నది అందుకు. లోకాన్నంతటినీ కూడా ఆయన ప్రకాశింపజేస్తున్నాడు కదా, కాబట్టి ఆ ప్రకాశమే తన స్వరూపంగా కలిగినటువంటి వాడు కనుక ప్రకాశాత్మ. తర్వాత ప్రతాపనః. ప్రతాపనః అంటే సవిత్రాది విభూతిభిః విశ్వం ప్రతాపయతీతి ప్రతాపనః. అంటే బాగా తపింపజేసేటువంటి వాడు అని అర్థం. ప్రతాపనః అంటే సూర్యుడి రూపంలో బాగా భూమినంతా తప్పింపజేస్తున్నాడు, అలాగే శక్తినిస్తున్నాడు. జలాలన్నిటినీ తప్పింపజేసి తాను పైకి తీసుకొని మళ్ళీ వర్షం కురిపిస్తున్నాడు. ఆ వర్షము ద్వారా పంటలు పండుతున్నాయి, దాని ద్వారా ఆహారము, దాని ద్వారా సృష్టి నడుస్తోంది. స్థితికారకత్వం వహిస్తున్నాడు ఆయన. సంతాపయతి స్వం దేహం ఆపాదతలమస్తకం అని మంత్రపుష్పంలో చెప్తాం. హృదయ గృహాంతరాలలో ఉంటూ ఆపాదమస్తకము తపింపజేస్తూ ఉంటాడు.
ధర్మరక్షణార్థం రాక్షసులను సంహరించి వాళ్ళని తప్పింపజేశాడు. కాబట్టి ఆ ప్రకాశం అలా కనబడుతోంది. తర్వాత నామం బుద్ధ అంటే పరిపూర్ణుడు. ఓం పూర్ణమిద పూర్ణమిద పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణమదః పూర్ణమిదః. అది పూర్ణమే, ఇది పూర్ణమే, ఏది చూసినా అంతా పూర్ణత్వమే. కాబట్టి ఆ పూర్ణుడు పరిపూర్ణుడు కనుక ధర్మజ్ఞాన వైరాగ్యాదిభి ఉపేతత్వాత్ బుద్ధ అంటుంది శంకర భాష్యం. అంటే ధర్మజ్ఞాన వైరాగ్యములనేటువంటివి సంపూర్ణంగా ఉన్నటువంటి వాడు. 99.99% కాదు, 100% ఉన్నటువంటి వాడు. ధర్మము, జ్ఞానము, వైరాగ్యము ఈ మూడు పరిపూర్ణంగా ఉన్నటువంటి వాడు గనక బుద్ధ అన్నారు. ఓజస్తేజో ద్యుతిధర ప్రకాశాత్మ ప్రకాశన అనేటువంటి ఈ నామాలన్నిటి కూడా రాముడికి సరిగ్గా సరిపోతాయి. అందుకనే కోన్వస్మిన్ సాంప్రదంలోకే గుణవాన్ కశ్చవీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్య దృఢవ్రత అని నారదుల వారిని వాల్మీకి వారు అడిగితే నారదుల వారు చెప్పినటువంటి పేరు రామచంద్రమూర్తి పేరు. తర్వాత స్పష్టాక్షర, స్పష్టం ఉదాత్తం ఓంకార లక్షణమస్యేతి స్పష్టాక్షర అంటుంది శంకర భాష్యం. అంటే స్పష్టమైనటువంటి అక్షర స్వరూపము కలిగినటువంటి వాడు. అది ఏమిటి స్పష్టమైనటువంటి అక్షరము అంటే ఓంకారమే. కాబట్టి ఓంకార స్వరూపమే తానే ఉన్నటువంటి వాడు కనుక ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ భగవద్గీతలో చెప్తారు. యః ప్రయాతి త్యజన్ దేహం నయాతి పరమాంగతిం. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ కాబట్టి స్పష్టమైనటువంటి అక్షరం కనుక అదొక్కటే పరబ్రహ్మ స్వరూపం కనుక మాం అనుస్మరన్, నన్ను స్మరణ చేయాలి అంటే ఓంకార నామం జపం చేయి. యః ప్రయాతి త్యజన్ దేహం, ఎవరైతే ఈ ప్రయత్నములో శరీరాన్ని వదిలిపెట్టేస్తారో ప్రణవ జపం చేస్తూ సయాతి పరమాంగతిం, వాళ్ళు నా దగ్గరికే వస్తారు. కాబట్టి స్పష్టమైనటువంటి అక్షరం ఏమిటి అంటే ప్రణవ సర్వ వేదేషు అంటుంది. అందుకనే వేద మంత్రాలన్నీ కూడా శ్రీ గురుభ్యో నమః అని గురుస్మరణ చేసి హరి ఓం అని మొదలు పెడతారు. హరియే ఓంకార స్వరూపం, స్పష్టాక్షరం అది ఆయన.
అంటే ప్రణామయతి ఇత్యేతస్మాత్ ప్రణవః. ప్రణవాక్షరము ఎప్పుడూ ప్రణామము చేయదగినటువంటి అక్షరము కాబట్టి ప్రణవమే పరబ్రహ్మ స్వరూపము, అదే ఓంకారవాచకము, అక్షర స్వరూపము, స్పష్టమైనటువంటి అక్షరం అదొక్కటే. ఓంకారం చ పరబ్రహ్మ యావత్ ఓంకార సంభవ అకార ఉకార మకార ఏకే సంగీత సంభవాః అకారో విష్ణురూపంచ ఉకారో బ్రహ్మరూపకం మకారో భర్గరూపంచ సర్వం ఓంకార రూపం చయత్ అన్నారు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అకార ఉకార మకార రూపంలో వాళ్ళు అందులో ఉన్నారు గనక శాశ్వతము, అవ్యయము, నిత్యము, సత్యమైనటువంటి స్వరూపము, అక్షరము అదొక్కటే కనుక స్పష్టాక్షర. తర్వాత నామం మంత్ర. ఇది చాలామందికి తెలిసినటువంటి నామమే, అందరికీ తెలుసు, ప్రతి వాళ్ళకి తెలుసు, అందరూ కోరుకుంటారు కూడా. ఎవరొచ్చినా ఏదో ఒక మంత్రం ఇవ్వండి గురువుగారు అని అడుగుతూ ఉంటారు. అందరికీ ఏం కావాలంటే మంత్రం కావాలి. ఎందుకు? మననాత్ త్రాయతే ఇది మంత్ర అన్నది. అయితే ఇక్కడ మాత్రం ఋగ్యజుస్సామలక్షణో మంత్ర బోధ్యత్వాత్ మంత్ర అన్నారు శంకర భాష్యంలో. అంటే రుచస్సామాని జగ్నిరే చందాగంసు జగ్నిరే రస్మాగాత్ అని పురుష సూక్తంలో చెప్తాం. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదములలో ద్వారా తెలియబడతాడు గనక ఆ మంత్రములే ఆయన స్వరూపము. శబ్దబ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ అని శబ్దబ్రహ్మ స్వరూపమే మంత్రము గనక మంత్రముల ద్వారా ఆయన ప్రకటితమవుతాడు. ఆయన తెలుసుకోవాలి అంటే ఆ మంత్రాన్ని కనుక సరిగ్గా మనం వింటే, ఋగ్వేద మంత్రాలు, యజుర్వేద మంత్రాలు, సామవేద మంత్రాలు. అందుకనే గోవు పాలు పితికినంతసేపైనా ప్రతిరోజు మంత్రాలు వినవయ్యా అని చెప్పింది కారణం అది. నువ్వు ఎలాగో చదవలేవు, నీకు రాలేదు, చదివేటువంటి వాళ్ళ మంత్రాలు విను రోజు, ప్రతిరోజు గోవు పాలు పితికినంతసేపు, దానివల్ల తరిస్తావని చెప్పింది. అందుకని మంత్రాలు చదవగలిగినటువంటి వాళ్ళు వస్తే యావతిర్వై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణేభ్యో వసంతి అన్నారు.
అంటే దేవతలందరూ ఎక్కడుంటారు అంటే మంత్రం ఉన్నటువంటి బ్రాహ్మణులను ఆశ్రయించుకొని ఉంటారట. ఎందుకుంటారండి? ఎందుకుంటారంటే దైవాధీనం జగత్ సర్వం. ఈ జగత్తంతా ఎవరి ఆధీనంలో ఉన్నది అని అడిగారు. మనకు తెలుసు ఆ విషయం. భగవంతుడి ఆధీనంలో ఉంది. ఆయన అనుకుంటే గాలి వీస్తోంది, ఆయన అనుకుంటే ఆగిపోతుంది, ఆయన అనుకుంటే గాలి 300 కిలోమీటర్లు గంటకు వేగంగా వీస్తుంది. ప్రకృతి వైపరీత్యాలు అని పేరు పెడుతున్నాం. ప్రకృతి అంటే పరమాత్మ. కాబట్టి దైవాధీనం జగత్ సర్వం. ఆయన ఎవరి ఆధీనంలో ఉన్నారు అని అడిగారు. మంత్రాధీనం తు దైవతం. మంత్రానికి ఆధీనుడై ఉంటాడట భగవంతుడు. ఇది సృష్టిలో ఏర్పరిచినటువంటి క్రమం. ఆయన దైవము కూడా దేవతలు కూడా మంత్రానికి ఆధీనులై ఉంటారు. మహాగణపతి మిదమావాహయామి అంటే ఆయన వచ్చి అక్కడ కూర్చోవాలి. నేను రాను, పోయిన సంవత్సరం వెండి విగ్రహానికి పూజ చేశావు, ఇప్పుడు పసుపు ముద్ద పెట్టావు, నేను రాను అనడానికి ఆయనకి కూడా అవకాశం లేదట. నువ్వు అక్కడ పసుపు ముద్ద పెట్టినా, కుండ పెట్టి కుండలో నీళ్లు పోసినా, మట్టి బొమ్మ పెట్టినా, ఇత్తడి విగ్రహం పెట్టినా, పంచలోహాలతో పెట్టినా, ఏం చేసినా ఆయన వచ్చి అక్కడ కూర్చోవాలి. మంత్రాధీనంతు దైవతం. అందుకని ఈ మంత్రము వీళ్ళ దగ్గర ఉన్నది కనుక వీళ్ళు ఎప్పుడు పిలుస్తారో తెలియదు, ఎందుకు వచ్చిన గోలా, వీళ్ళతో పాటు ఉంటే సరిపోతుంది అని దేవతలు ఎప్పుడు యావతిర్వై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణేభ్యో వసంతి, వేదమంత్రాలు చెప్పగలిగినటువంటి వారిని ఆశ్రయించుకొని ఉంటారు అన్నారు. అందుకనే దివే దివే నమస్కుర్యానాం, పూట పూట వాళ్ళకి నమస్కారం చేయండి అన్నారు. పొద్దున కనబడ్డారు కదా, నమస్కారం చేశాం కదా, మళ్ళీ సాయంకాలం ఎందుకు అని అనుకోకు. నువ్వు ఆయనకు కాదు పెట్టేది నమస్కారం, ఆయన్ని ఆశ్రయించుకొని ఉన్నటువంటి దేవతలు ఉంటారు, వాళ్ళకి నమస్కారం చేయాలి. అందుకని వేద పండితులు కనబడితే వాళ్ళకి నమస్కారం చేయండి అని చెప్పిన కారణం అది. అశ్లీలం న కీర్తయేత్. వాళ్ళలో ఏమన్నా ఒకవేళ అవగుణాలు ఏమన్నా ఉంటే దాని గురించి మనకు అక్కర్లేదు. మనకి కావాల్సింది వాళ్ళని ఆశ్రయించుకుని ఉన్న దేవతల యొక్క అనుగ్రహము, ఆశీస్సులు. అందుకనే వాళ్ళు ఏదన్నా అంటే ఫలిస్తుంది. వేద పురుషులు వారి నోట్లోంచి వాక్కు వచ్చింది అంటే తథాస్తు అంటారు వెంటనే దేవతలు అక్కడ. అందుకని అది ఫలిస్తుంది. అందుకని మంత్రం యొక్క లక్షణము మననాత్ త్రాయతే ఇది మంత్ర. దీనికి కొన్ని లక్షణాలు చెప్పారు. మంత్రాలు అంటే శ్లోకాలు కావు. మంత్రాలంటే ఏముందండి, మామూలే కదా, అవే అక్షరాలు కదా, తత్సవితుర్వరేణ్యం భర్గోదేవస్య ధీమహి అని అవి చదువుతున్నాం కదా, పుస్తకం చూసి చదివేశాం, వాట్సాప్లో చూసాం, లేకపోతే యూట్యూబ్లో విన్నాం, అవి అక్షరాలు.
వర్ణస్వరం మాత్రాబలం సమం సంతానః అని 6 లక్షణాలు చెప్పారు మంత్రానికి. ఈ 6 లక్షణాలు ఉన్నటువంటిదే మంత్రం. మొట్టమొదటిది వర్ణం. వర్ణం అంటే వర్ణమాల అంటుంటాం మనం, అక్షరాలు. అక్షరమాలలో ఉండేటువంటి అక్షరాలన్నీ కూడా మంత్రాలే. అమంత్రం అక్షరం నాస్తి. నమశివాయ చెప్తున్నామా? ఓం నమో భగవతే వాసుదేవాయ చెప్పామా? ఓం నమో నారాయణాయ చెప్తున్నామా? గోవిందాయ నమః చెప్తున్నామా? విష్ణవే నమః చెప్తున్నామా? మధుసూదనాయ నమః ఇవన్నీ మంత్రాలే. అన్ని అక్షరాలు. అందుకని అమంత్రం అక్షరం నాస్తి, నాస్తి మూలం అనౌషధం. ఔషధం కానటువంటి వృక్షం లేదయ్యా సృష్టిలో. అయోగ్య పురుషో నాస్తి, యోగ్యుడు కానటువంటి పురుషుడు లేడు. పురుషుడు అంటే మనిషి, స్త్రీ మగవాడు అని అనుకోకండి. సంస్కృతంలో పురుషుడు అంటే మానవుడు అని అర్థం. శరీరం నవద్వారే పురే దేహే నైవ కుర్వన్ నకార్యన్నని ఈ పురములో ఉండేటువంటి వాడు పురుషుడు. ఆత్మ ఉంటుంది కనుక లోపల లింగానికి పురుషుడికి కనెక్షన్ పెట్టకండి. ఇక్కడ పురుషుడు అంటే అర్థం సంస్కృతంలో మానవుడు, మానవి అనేటువంటి శబ్దం లేదు లింగానికి భేదంగా. కాబట్టి వర్ణస్వరం, మొట్టమొదటిది వర్ణం, అన్ని అక్షరాలు. అమంత్రం అక్షరం నాస్తి నాస్తి మూలమనౌషధం అయోగ్య పురుషో నాస్తి యోజకాహ తత్ర దుర్లభ అంటుంది. వీటిని సరిగ్గా అర్థం చేసుకొని వాటిని ఉపయోగించుకోవడమే యోజన, ప్లానింగ్. యోజకాహ అంటే ప్లాన్ చేసుకునేటువంటి వాళ్ళు దొరకరయ్యా. టెంప్ట్ అయిపోతూ ఉంటారు, పరిగెడుతూ ఉంటారు, మంత్రం అనుకుంటారు, అది మంత్రం కాదు. అయితే ఈ మంత్రాలలో మళ్ళీ రకరకాలు ఉన్నాయి. బీజాక్షర సంపుటీకరణం ఇచ్చినటువంటి మంత్రాలు, బీజాక్షర రహిత మంత్రాలు. ఎవరెవరు ఏ ఏ మంత్రం చేసుకోవాలనేటువంటిది గురువులను ఆశ్రయించి వాళ్ళు చెప్పగలరు, కానీ అందరికీ ఒకటే మంత్రం ఉండదు. పెళ్ళికి తద్దినానికి ఒకటే మంత్రం చెప్పం కదండి, వేరు వేరు మంత్రాలు ఉంటాయి. కాబట్టి ఎవరికి ఏ మంత్రం ఇవ్వాలో వాళ్ళకి ఆ మంత్రం ఇవ్వాలి. కాబట్టి మొట్టమొదటిది వర్ణం, రెండవది స్వరం, మంత్రానికి స్వరం ఉంటుంది. మూడవది మాత్ర, ఎంత మాత్రం చెప్పాలో అంత మాత్రమే ప్రతి అక్షరము పలకాలి. నాలుగవది బలం, ఆ మంత్రానికి అక్షరానికి బలాన్ని చేకూర్చాలి. సమం అంటే ఒక స్థాయిలో, ఎందుకంటే నువ్వు శబ్దోత్పత్తి చేస్తున్నావు, మంత్రం ద్వారా శబ్దాన్ని ఉత్పత్తి చేస్తున్నావు, శబ్ద బ్రహ్మముతో కనెక్ట్ అవుతున్నావు. శబ్ద బ్రహ్మముతో కనెక్ట్ అవ్వాలి అంటే నీకు ఆ ఎస్టాబ్లిష్ అవ్వాలి, ఆ లింక్ ఎస్టాబ్లిష్ అవ్వాలి అంటే, ఇప్పుడు మామూలుగా మనం కనుక పూర్వం మా చిన్నతనంలో సిలోన్ రేడియో అని వచ్చేది. సిలోన్ రేడియోలో పాటలు వచ్చేవి. ఆ టైంలో రేడియో పెడితే సిలోన్ రేడియోలో పాటలు వస్తే మధ్య మధ్యలో ఆగిపోతూ ఉండేది. ఇంకోటి ఏదో మధ్యలోంచి ఇంకోటి ఏదో ఇయ్యం ఆకాశవాణి సంప్రతి వార్తా సూర్యంతామని మధ్యలో ఇంకోటి వచ్చేది. మళ్ళీ ఇది పోయి మళ్ళీ పాట కాసేపు వచ్చేది. అంటే కనెక్షన్ పోతూ ఉండేది.
ఆ ట్రాన్స్పాండర్లు, ఆ టెక్నాలజీ అప్పట్లో అంత ఉండేది కాదులేండి. ఇప్పుడు ఆ డెవలప్ అయింది, ఆ ప్రాబ్లం లేదు ఇప్పుడు. కానీ ఈ టెక్నాలజీ బాగా డెవలప్ అయిపోయింది కనుక ఇప్పుడు కనెక్షన్ ఎలా అయితే ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నామో మంత్ర సాధన కూడా టెక్నాలజీ ఊరికే డెవలప్ అవ్వాలా. వాళ్ళంతా ఋషులు, సైంటిస్టులు. వాళ్ళు సైంటిస్టులు అంటే ఋషులు. వాళ్ళు తపించి తపించి తపస్సు చేసి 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 కనిపెట్టారు. మన ఋషులు కూడా మంత్రద్రష్టలు, మంత్రాన్ని కనిపెట్టారు. విశ్వామిత్రుడు గాయత్రి మంత్రాన్ని కనిపెట్టారు. అంటే ఇన్వెంటెడ్, not created. ఋషులు మంత్రాలను క్రియేట్ చేయలేదు, ఉన్న మంత్రాన్ని వాళ్ళు కనిపెట్టారు. రీసెర్చ్ చేసి ఎలా అయితే సైంటిస్టులు ఎలా అయితే కనిపెడుతున్నారో, they are also inventing. Scientist are not creating. కాబట్టి వర్ణస్వరం మాత్రాబలం సమం సంతాన. ఆరో లక్షణం సంతానం. సంతానము అంటే ఎక్కడ విడగొట్టాలో అక్కడ విడగొట్టాలి. ఇవన్నీ తెలుసుకొని చేసేటువంటిదే మంత్రము. అలా చేస్తే ఆ శబ్దస్వరూపము ఆ మంత్రములో తానుంటాడు గనక ఆయన మంత్రస్వరూపం. నిత్యం శ్రీరామమంత్రం నిరుపమధికం నీతి సుజ్ఞాన మంత్రం సత్యం శ్రీరామమంత్రం సదమల హృదయే సర్వదారోగ్య మంత్రం స్తుత్యం శ్రీరామమంత్రం సులలిత సుమన సౌఖ్య సౌభాగ్య మంత్రం పఠ్యం శ్రీరామమంత్రం పవనజవరదం పాతుమాం రామమంత్రం అని రామకర్ణామృతంలో ఈ మంత్రాన్ని ప్రతిపాదించారు. శ్రీరామభద్ర దీక్షితులు అని కర్ణామృతం రాసింది ఆయన. 17వ శతాబ్దంలో తంజావూరు రాజుల దగ్గర ఉండేవారు ఆయన. ఆయన వాల్మీకి రామాయణానికి, ఆధ్యాత్మ రామాయణానికి ప్రభావితులయ్యి కర్ణామృతం, అమృతం అంటే నెక్టర్, హనీ, హనీ కూడా కాదు, అమృతం అంటే నెక్టర్, ఎందుకంటే హనీ అంటే తేనె మళ్ళీ. కాబట్టి చెవులకు అమృతాన్ని అందించేది ఏమిటి అంటే రామమంత్రం. జపతప మంత్రం, జన్మ సాఫల్య మంత్రం, జనన మరణ క్లేదం విచ్ఛేద మంత్రం, జనన మరణ క్లేశ విచ్ఛేద మంత్రం, రఘుపతి ప్రియభక్తం అని రామమంత్రం, రామనామం, ఆ మంత్రాలు మనకి ఆ రూపంలో ఆయన పరమాత్మ స్వరూపుడు ఉంటున్నాడు గనక మంత్ర శబ్దస్వరూపంలో ఆ ఎనర్జీ, సౌండ్ ఎనర్జీ రూపంలో శక్తిగా తాను మరల్చి ఆ శక్తి ద్వారా మనకు శక్తిని ప్రసాదించి మనం అనుకున్నది మనం సాధించడానికి కావలసినటువంటి శక్తిని ప్రసాదించి మనతోనే ఆ పనులు చేయించి ఆ మంత్రం ద్వారా మనకి కార్యసాఫల్యత ఏర్పడుతుంది. ఎలా వస్తుంది అంటే అలా వస్తుంది.
చంద్రాంశు తర్వాత నామం. సంసారతాప దిగ్మాంసు తాపతాపిత చేతసాం చంద్రాంశు ఇవాహ్లాదకరత్వాత్. శంకర భాష్యం ఇది. అంటే చంద్రకిరణముల వల్లే చల్లగా ఉండేటువంటి చూపులతో చూసేటువంటి వాడు, ఆహ్లాదాన్ని కలిగించేటువంటి వాడు చంద్రాంశు అంటే. అంటే సంసార తాపమనేటువంటి ఎండకు మాడి మసవుతున్నటువంటి సమస్త జీవులకు ఆయన నామం తీసుకోగానే చల్లగా హృదయానికి హాయిగా, ఆత్మకు సంతోషంగా బ్రహ్మానందాన్ని అనుభవింపజేస్తాడు. అందుకని ఆహ్లాదాన్ని కలిగిస్తాడు అంటే మనస్సుకు ఉత్సాహాన్ని, ఆనందాన్ని vishnu sahasranama పారాయణ చేయడం ద్వారా కలుగుతుంది. ఎటువంటి ఆందోళనలున్నా తొలగిపోతాయి విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే. ఆదిత్య ఇవ తేజస్వి లోకకాంత శశీయధా అని సూర్యుని వంటి తేజస్సు కలిగినటువంటి వాడు, చంద్రుడిలాగా చల్లటి చూపులు చూసేటువంటి వాడు రాముడు అంటారు రామాయణంలో. ఇప్పుడు మనం మంత్రము ద్వారా దేవతను ఉపాసించి గురువు దగ్గర దీక్ష తీసుకొని ఆ దేవతా ఉపాసన చేసి ఆ దేవతను ప్రత్యక్షం చేసుకుంటే ఇంక అంతకంటే ఆనందం ఏముంటుంది, ఆహ్లాదం ఏముంటుంది? అది విశేషమైనటువంటి ఆహ్లాద స్వరూపం. ఆ ప్రత్యక్షం చేసుకోకపోయినా అనుష్ఠాన పరంపర ప్రారంభించగానే ఒక రకమైనటువంటి దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి స్వరూపము మనల్ని కాపాడుతున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. మంత్ర సాధన చేసేటువంటి వాళ్ళకి అనుభూతి కలుగుతుంది. తక్కువేమి మనకు రాముండొకడుండు వరకు అని, రాముడు నా వెనకాల ఉన్నాడు ఇంకా నాకేం బాధ అన్నారు ఆయన. అలాగా మనకు కూడా మంత్ర సాధన చేసేటువంటి వారికి మంత్రము ద్వారా ఆహ్లాదం కలిగిస్తారు ఆయన. మనసు ఎప్పుడూ ఆహ్లాదంగానే ఉంటుంది మంత్ర సాధన చేసేటువంటి వారికి. కాబట్టి చంద్రాంశు. తర్వాత నామం భాస్కరద్యుతి. సూర్యుడు చంద్రుడు. భాస్కరద్యుతి అంటే సూర్యుడు. ఇప్పుడు ఇందాక చంద్రుడు, ఇప్పుడు సూర్యుడు ఆయన. ద్యుతి అంటే ప్రకాశించేటువంటి వాడు, కాంతి కలిగినటువంటి వాడు అనుకున్నాం కదా ఓజస్ తేజో ద్యుతిధర దగ్గర. కాబట్టి సూర్యుడిలాగా భాస్కరద్యుతి, సూర్యుడి లాంటి కాంతి కలిగినటువంటి వాడు. భాస్కరద్యుతి సాధర్మ్యాత్ భాస్కరద్యుతి అని శంకర భాష్యం. అంటే ఆ ధర్మం కలిగినటువంటి వాడు కనుక సూర్యుడిలాగా ఆయన ప్రకాశిస్తూ ఉంటాడు కనుక. భా అంటే కాంతి, ప్రకాశము. కర అంటే చేసేటువంటి వాడు. ఆయన ప్రకాశించడమే కాకుండా ఎవరిలో అయితే ఆయన చేరి ఉన్నాడో వాళ్ళు గనక ఆయన్ని ఆశ్రయించుకుంటే వాళ్ళు ప్రకాశిస్తూ ఉంటారట. కాబట్టి భాస్కర జ్యోతి. మనకి గగనతలంలో కనబడుతున్నటువంటి సూర్యభగవానుడే ఏష బ్రహ్మాచ విష్ణు శివస్కంద ప్రజాపతి అంటున్నాం. కాబట్టి ఆయనే వెలుగుతూ ఉన్నాడు, ఆయనే విష్ణు స్వరూపంగా మనం చూస్తున్నాం. కానీ అంతరాత్మలో ఉండేటువంటి పరమాత్మ కూడా వెలుగుతూ ఉంటాడట. హనుమంతుల వారు సుందరకాండలో అమ్మవారు స్వామివారిని అడుగుతుంది హనుమంతుల వారిని, ఇక్కడేమో అంతా రాక్షసులు ఉన్నారు, ఆయన మీద నమ్మకం లేక కాదు, రాముడు వారి మీద నమ్మకం లేక కాదు సీతమ్మ వారికి, హనుమంతుల వారు రాముల వారిని ఎంతవరకు చదివారో తెలుసుకోవడం కోసం, ప్లస్ తన స్వామి మీద వేరే వాళ్ళు చెప్తూ ఉంటే వింటే ఉండేటువంటి ఆనందం వేరు కనుక ఇక్కడంతా రాక్షసులు ఉన్నారు, రాముడు నువ్వేమో వానర సైన్యం అంటున్నావు, ఇదంతా రాక్షస సైన్య మూకలు ఉన్నారు, ఇక్కడ కిన్నెరులు ఉన్నారు, వాళ్ళు కింకరులు ఉన్నారు, రాక్షసులు ఉన్నారు, వీళ్ళందరూ మీదకి వానర సైన్యంతో రాముడు ఎలా గెలుస్తాడు, గెలవగలడా అని అడుగుతుంది ఆవిడ. అడిగితే శరజాలాంసుమాన్ శూర కపే రామ దివాకర శత్రురక్షోమయం తోయముపశ్రోషం నయిష్యతి అని సుందరకాండలో ఒక శ్లోకం. అంటే రాముడనేటువంటి సూర్యుడు తన యొక్క ప్రకాశంతో సూర్యుడు ఎలా అయితే సముద్రంలో జలాలన్నిటినీ ఇంకింపజేస్తున్నాడో, రాముడు అనేటువంటి సూర్యుడు ఈ రాక్షసులు అనేటువంటి జలాన్ని ఇంకింపచేయగలడమ్మా, నీకేం సందేహం అక్కర్లేదు అని చెప్తాడు. అంటే రాముడి బలం ఒక్క మాటలో చెప్పేశారు హనుమంతుల వారు. అందుకని నవవ్యాకరణ పండితులు ఆయన. అయితే సూర్యకాంతి, వెలుగు, ప్రకాశము, జ్యోతి మనకి ఇది ఒక మామూలుగా చెప్పుకునేటువంటి మాట. ఇది కాకుండా పెద్దలు ఏమంటారంటే ఈ నామానికి భాస్కర జ్యోతి అంటే భాస్కర అంటే బా అంటే వెలుగు, వెలుగు అంటే జ్ఞానము. జ్ఞానాన్ని ఇచ్చేటువంటి వారు కూడా ఆయనే గనక, ఆయనే జ్ఞానాన్ని ఇస్తారు గనక భాస్కర జ్యోతి. అంతేకాకుండా సూర్యుడి యొక్క వెలుగు ద్వారా, కిరణముల ద్వారా ఆరోగ్యం కూడా మనకు కలుగుతుంది. అందుకనే విటమిన్ డి కావాలంటే బయట నిలబడిన ఎండలో అంటారు. ముఖ్యంగా ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తూ 24 గంటలు ఎయిర్ కండిషన్ అట్మాస్ఫియర్లోనే ఉండేటువంటి వాళ్ళు విశేషంగా ఈ dhanurmasam లో, ఈ dhanurmasam అంతా కూడా కనీసం రోజు ఒక అరగంటన్నా బయటికి వచ్చి నిలబడాలి ఎండలో. అది విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది. ఇది అందుకని సూర్యకాంతి జ్ఞానాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని కూడా కలిగిస్తుంది. కాబట్టి సూర్యకాంతి మనకి ఆరోగ్యాన్ని అందిస్తుంది కనుక ఈ ఆరోగ్యాన్ని అందించేటువంటి వాడు భాస్కర. ఇక్కడతో మనకి 30వ శ్లోకం కూడా పూర్తయింది. తర్వాత 31.